తమ్ముడు, గిరీశం గారు గొప్పవారష్రా?
గొప్పవారంటే అలా ఇలా అనుకున్నావేమిటి? సురేంద్రనాథ్ బెనర్జీ అంత గొప్పవారు,
అతగాడెవరు?
అందరికంటే మరీ గొప్పవారు.
అయితే ఆయనకు ఉద్యోగం కాలేదేమి?
నీకెంత చెప్పినా తెలియదు, నువ్వు ఆడదానివి. ఆయన ఉద్యోగం చేయకపోవడం, పెళ్లి మానుకోవడం, నవ నౌకరు అన్నమాట.
అనగా ఏమిటి?
నౌకరు అనగా మన గేదెలు కాసే అశ్రిగాడు ఒక సర్వెంట్, మన ఇల్లు తుడిచే అంకి ఒక సర్వెంట్, వీళ్ళు మన నౌకర్లు. పోలీసు మున్సబు పోలీసు మున్సబు తెల్లవారి నౌకర్లు. ఆ గిరీశం గారు, సురేంద్ర బెనర్జీ లాంటి గొప్పవారు తెల్లవారి దగ్గర కాదు, ఆ దేవుడి దగ్గర నౌకరీ చేయమన్నా చేయరు. జీతం లాగా రాగానే గొప్ప అనుకున్నావా ఏమిటి? కలెక్టర్ ఏమంటాడు తెలుసా? పోలీసు వెళ్తే స్టాండ్ నిల్చోని అంటాడు. అదే గిరీశం గారు వెళ్తే షేక్ హ్యాండ్ ఇచ్చి కుర్చీలో కూర్చోమంటారు. ఆయనకి హైదరాబాద్ నవాబు వెయ్యి రూపాయలు పని ఇస్తానంటే నీ పని ఎవరికి కావాలి పొమ్మన్నాడు.
తమ్ముడు, ఆయనకి పెళ్ళయిద్దిరా?
లేదు,
వెధవలు పెళ్లి చేసుకోవడం మంచిదంటారు కదా, ఆయన ఎందుకు పెళ్ళాడారు కార్రా?
నీకెంత చెప్పినా తెలీదు. ఆయన ఉద్యోగం చేయకపోవడం, పెళ్లి మానుకోవడం, లోకం మరామతు చేయడానికట. ఇప్పుడు తెలిసిందా?
ఎలా మరమ్మత్తు చేస్తున్నారా?
నాలాంటి కుర్రవాళ్ళకి చదువు నేర్పడం, చుట్ట నేర్పడం, నాచి క్వశ్చన్ అనగా సాని వాళ్ళందరినీ దేశం నుంచి వెళ్ళగొట్టడం ఒకటి, నేషనల్ కాంగ్రెస్ అనగా దివాణగిరి చలాయించడం ఒకటి. ఇప్పుడు తెలిసిందా?
ఆయన ఉద్యోగం చెయ్యరన్నావే, దివాన్గిరి ఏ రాజు దగ్గర్రా?
ఏ రాజు దగ్గర నువ్వు ఆడదాన్ని, నీకెందుకు ఈ పోగటంతా?
అయితే నువ్వు కూడా లోకం మరామత్తు చేస్తావష్రా?
ఓ
వెధవముండను కూడా పెళ్ళాడతావురా?
నాన్న తన కింద ఉంటే తప్పక పెళ్ళాడతా, కానీ బోడిగుండు చేస్తే మాత్రం నాకు అక్కర్లేదు.
వదిన, ఆ చెట్టు కింద నిలబడితే మీరు వనలక్ష్మిలా ఉన్నారు.
విన్నారా, తమ్ముడు వెధవ వెధవని పెళ్ళాడతాడంట.
నా ప్రియ శిష్యుడు, మీకు ప్రియ సోదరుడు అయిన వెంకటేశం విధవా వివాహమే చేసుకుంటే మేము యావన్ మందిని బ్రహ్మరథం పట్టమా?
గురువులు కదా, ముందు మీరెందుకు చేసుకోరు?
అడగవలసిన మాట అడిగారు, చెబుతాను వినండి. మీరు అడిగిన తర్వాత చెప్పకపోవడం తప్పని చెప్తున్నాను, కానీ ఈ మాటలు ఎవరితోని చెప్పవలసినవి కావు. ఏమంటారా? నా గొప్ప నేను చెప్పుకోకూడదు, అదొకటి. అంతకంటే ప్రమాదమైన మాట మరొకటి ఉంది. చూసారా వదిన, మొదటి నుంచి విధవా వివాహం కూడదు కూడదు అని తప్పు అభిప్రాయంలో పడిపో ఉన్న అత్తగారు మామగారు లాంటి పెద్ద మనుషులకి ఎన్ని శాస్త్రాలు సబబులు మనం చూపినా వాళ్ళ నెత్తికెక్కదు. ఇలాంటి మాటలు మనం మాట్లాడినట్టయినా కర్రొచ్చుకుంటారు.
మామగారు వేదం మట్టుకే చదువుకున్నారు. నేను శాస్త్రాలన్నీ చదివిన వాడిని. అబ్బో, నేను శాస్త్రాల్లో ఉడ్డోలుండి. శాస్త్రకారుడు ఏమన్నాడు? బాలాదపి సుభాషితం అన్నాడు. అనగా మంచి మాట చిన్నపిల్లలు చెప్పినా విని దాని ప్రకారం నడుచుకోండి అయ్యా అన్నాడు. మన పెద్దవాళ్ళు శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం నడుస్తారు, ఎంత మాత్రం నడవు. వాళ్ళకి శాస్త్రాలు సబబులు మనం చూపించినట్టు ఆయన ఏమంటారు వాళ్ళు? ఈ గుంట వెధవలు చెప్పడం మనం ఆచరించడమునా అని కర్రుచ్చుకుంటారు. నా మాటకేమీ చెప్పకండి, నాది ఇనుము లాంటి శరీరం, కొడితే కర్ర విరిగిపోవాలి కానీ శరీరం చెక్కు చెదరదు. నా ప్రియ శిష్యుడు వెంకటేశానికైతేనేమి, మీవి మృదువైన మెత్తటి శరీరాలు అవడి చేత కొడితే ఎముకలు ఇరిగిపోతాయి. గనక ఈ మాటలు మనలో మనం అనుకోవాల్సినవే కానీ ప్రాణం పోయినా ఎవ్వరితోని చెప్పవలసినవి కావు. ఏమంటారు?
ఎవ్వరితోనూ చెప్పను,
అలా అంటే కుదరదు. ఈ మాటలు మరెవరితోని చెప్పను అంటేనే కానీ నా మనసులో నా మనసులో మాటలు నాలుగు ఎలా చెప్పను?
ఎవరితోనూ చెప్పను.
ఒట్టేసుకోవాలి.
ఏమని ఒట్టేసుకునేది?
ఏమన్నా ఈ మాటలు ఎవరితోనైనా చెప్తే నా బుర్ర పగిలిపోవాలని ఒట్టేసుకోండి.
ఆహా, అలా ఒట్టేసుకోను. మీ బుర్ర చల్లగా ఉండాలి. చెబితే నా బుర్రే పగిలిపోవాలని ఒట్టేసుకున్నాను.
అందుకు నేను ఒప్పుతానా ఏమిటి? నా బుర్ర పగిలిన తర్వాత మీ బుర్ర జోలికి ఎవడైనా రావాలి కానీ మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డువేనా?
మా అమ్మని బ్రతికించారు కారా, మీరు అలాంటి వారే.
ఆ మాట మీరే అన్నారు గనక వినండి చెప్తాను. నేను పెళ్ళాడి పెళ్ళాం బిడ్డలు నాకుంటే వాళ్ళని తలుచుకున్న తర్వాత మీ అమ్మను నూతిలోంచి పైకి తీసుకెళ్ళి ఉండునా? ఈ జీవితం అంతా లోకోపకారం కింద వినియోగపరుచుకుందామని నిశ్చయించుకొని ఇది వరకల్లా ఏకాకినే ఉంటుంది సత్యమే. కానీ మీలాంటి నా మేలు కోరేవాళ్ళు పెళ్లి చేసుకో అంటే ఆ మాట కొట్టివేయడము కష్టమే. ఒక మాటకు మట్టుకు న్యాయంగా జవాబు చెప్పండి. ఒకరికి ఉపకారం చేయడం గొప్ప, అందరికీ ఉపకారం చేయడం గొప్ప?
అందరికీ ఉపకారం చేయడమే గొప్ప అనుకుంటాను.
సరే, ఆ మాట మీద నిలవండి. పెళ్ళాడి ఆలు బిడ్డలు ముచ్చకాయ ముగ్గురికి ఉపకారం చేసే కన్నా ఈ ప్రాణాన్ని లోకోపకారం కింద వినియోగపరుచుకుంటే పుణ్యం కాదా? సచ్చే కాలానికి స్వర్గం ఎదురుగుండా వస్తుందే.
లోకానికి ఏం ఉపకారం చేస్తారు?
అలా అడగండి. Social reform. Social reform అంటే సంఘ సంస్కారం. అసలు ఇంగ్లీష్ మాట ఎంత అర్థమవుతుందో దాని తర్జుమా కూడా మీకు అంతే అర్థమవుతుంది. ఇప్పి చెప్పాలంటే ఒక సిమిలి అనగా ఉపమానం చెప్పి బోధపరుస్తాను. లోకం తప్పుదోవలో వెడుతూ ఉందనుకోండి, ఆ తోవలోంచి బండి మళ్ళించి మంచి తోవలోకి పెట్టడమే సోషల్ రిఫార్మ్.
ఏమిటా తప్పుతోవా?
జారు, బురద, గట్లు, గతకలు ఉన్న తోవ ఎలా ఉంటుందో ఇప్పటి మన వాళ్ళ ఆచారాలు అలా ఉన్నాయి.
ఆ తోవలోంచి బండి తప్పించి మంచి దింసా కొట్టిన హై రోడ్డు మీదకు మళ్లించాలి. ఆ బండికి రెండు చక్రాలు, ఒకటి విధవా వివాహం, రెండు నాస్టీ క్వశ్చన్ అనగా సాని వాళ్ళని సాగనంపడమును. ఈ రెండే రాచమార్గాలు.
మన వాళ్ళ దురాచారాలు ఏమిటో నాకు బోధపడలేదు.
అయితే వినండి చెప్తాను. ముసలి వాళ్ళకి చిన్నపిల్లల్నిచ్చి పెళ్లి చేయడం ఒకటి, డబ్బుకి ముసలాళ్ళకి పసిపిల్లల్ని నమ్ముకోవడం ఒకటి. అవునంటారా కాదంటారా?
అవును.
ఆ ముసలాళ్ళు చచ్చిపోతే కష్టం సుఖం ఎరగని పసిపిల్లలు విధవులు అవుతారు. ఉప్పు పులుసు తినడం చేత ఆ కష్టం సుఖం ఎరగని పసిపిల్లలు పూర్తి యవనం వచ్చేటప్పటికి మనసు పట్టుకోలేకపోతే వాళ్ళదా తప్పు. విధవా వివాహం కూడదు, విధవా వివాహం కూడదు అని ఓర్వలేని మాటలు చెప్పి డబ్బు కక్కుర్తిపడి ముసలాళ్ళకి కట్టబెడుతున్న మూర్ఖులదా తప్పు. ఊరుకుంటారే?
నాకు తెలియదు.
అవును మరి మీరేమనగలరు? తల్లిని తండ్రిని ఏమనుకున్నా మనసులో అనుకుని జీర్ణించుకోవాలి కానీ మీలాంటి మంచి వాళ్ళు పైకనగలరా? నాలాంటి వాడిని ఏమండి మామగారు, పిల్లలకి మంచి రూపవంతుడు, యవనవంతుడు, గుణవంతుడు అయిన కుర్రవాడికి ఇచ్చి పెళ్లి చెయ్యండి అయ్యా అని శాస్త్రం చెబుతూ ఉండగా శాస్త్రానికి విరుద్ధంగా ఎందుచేత చెయ్యరయ్యా? శాస్త్రంలో విధవలకి పెళ్లి చేయవలసిందే చేయవలసిందే అని శాసించి చెబుతూ ఉండగా ఎందుచేత చెయ్యరయ్యా అని అడిగితినట్టు ఆయన అర్ధచంద్ర ప్రయోగం చేసి నన్ను అవతలకి గెంటుతారు. అంచేతనే శాంతం భోషాణ పెట్టి అని నోరు మూసి ఊరుకుంటున్నాను. ఇక నాచి క్వశ్చన్ మాట వినండి. సాని వాళ్ళని హతమార్చడం మంచిదంటారా కాదా?
వాళ్ళని చంపేస్తారా ఏమిటి?
చంపనక్కర్లేదు, పొమ్మనక్కర్లేదు, పొగ పెడితే చాలు అన్నట్లు సాని వాళ్ళని పెళ్లిళ్ళకి పిలవకపోవడం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళకపోవడం, వాళ్ళని ఉంచుకోకపోవడం, పైన చేసిన పనులు చేసే వాళ్ళని కనబడ్డ చోటల్లా తిట్టడం, ఇలా నాలాంటి బుద్ధివంతులంతా ఒకటే. కొంతకాలం చేసేసరికి కలికంలోకైనా మరి శాంతి కనబడదు. లేకుంటే చూడండి, మన వెంకటేశం పెళ్లికి తప్పకుండా సానిమేళం తెస్తారు. నేను ఎరుగుదును. కూడని పని అల్లా మామగారు చేస్తారు, కూడిన పని మానవేస్తారు. సానిమేళం తెచ్చుకోవడం అన్నది డబ్బిచ్చుకు తద్దినం కొనుక్కోవడం అన్న మాట కాదు. పెళ్లి నాటికి నా వెంకటేశానికి కొంత ఈడు వస్తుంది కదా, ఆ సానిముండలు ఎర్రగా బుర్రగా ఉండడం చూసి పెళ్ళం పట్ల అసహ్యం పుట్టి ఈ పసిపిల్ల ఎదగడం ఎప్పుడు, కాపురానికి రావడం ఎప్పుడు, ఈ సానివాళ్ళు మామజాగా ఉన్నారు అని వెంకటేశం సానివాళ్లను ఉంచుకుంటే కొంప మునిగిపోతుంది కానీ తరువాయి ఉండిపోతుందా?
అవును నిజమే.
అందుచేతనే లోకాన్ని బాగుపరిచేటందుకు గాను విధవలకి పెండ్లి చేయడమునకు, సానివాళ్ళని సాగనంపడమునకు వీర కంకణం వీర కంకణం కట్టుకున్నాను. మరే వచ్చి మీ తమ్ముళ్ళలాంటి అనేకులకి విద్యాబుద్ధులు చెబుతూ ఉన్నాను. గజ ఈతగా నౌటి చేత నూతిలో గోతిలో పడ్డ వాళ్ళని పైకి తీస్తూ ఉంటాను. ఇంకా నేషనల్ కాంగ్రెస్ అని ఒకటి ఉంది. అయితే అందులో నేను చేసే పని చాంతాడంత ఉపన్యాసం ఇస్తేనే కానీ మీకు బోధపడదు. ఇలా పరి పరి విధాలా లోకోపకారం చేసుకుంటూ ఉన్నాను.
అయితే ఈ పనులన్నీ పెళ్లి చేసుకుంటే మాత్రం చేయకూడదా ఏమిటి?
ఎలా చేయను? లోకం అంటే ఏమిటి? గంజిగుంట అనుకున్నారా? Asia, Africa, Europe, Australasia, America అని ఐదు ఖండాలు. అందులో అమెరికాలో మనుషులు బుర్ర కిందకి కాళ్ళు పైకి పెట్టి నడుస్తారు. ఇక్కడ పొగలు కదా, ఇప్పుడు అక్కడ రాత్రి. నార్త్ పోల్ అని మరో దేశం ఉంది, అందులో ఆరు నెలలు పొగలే, అప్పుడు మరి రాత్రులు ఉండవు. ఆరు నెలలు పొగలే, అప్పుడు మరి పొగలు ఉండదు. అక్కడ ఏమిటనుకున్నారు? సముద్రం అంతా మంచు గెరడైపోతే లేళ్లను బళ్ళకు కట్టి సవారీ అయి వాయువేగం మనోవేగంగా వెళ్తారు. ఇలా ఇన్ని దేశాలు తిరిగి అక్కడ ఉన్న వాళ్ళకల్లా ఉపకారం చేస్తేనే కదా లోకోపకారం అవుతుంది. పెళ్ళాడి పెళ్ళం బిడ్డలు ఉంటే వాళ్ళని వదిలి ఎలా పోవడం? అయితే పెళ్లి చేసుకో అని మీరు అన్న మాట కూడా సుతలాము కొట్టివేయలేము. లోకం కోసం బతకడం ఉత్తమం. అయితే లోకం అంతటికన్నా ఎక్కువ విలువైన వజ్రం లాంటి భార్య దొరికినప్పుడు పెళ్ళడికి తీరదు కదా. ఈ ఊరు వచ్చిన దాకా అలాంటి దివ్య సుందర విగ్రహం నాకు కనబడలేదు. మొహం ఎదుట చెప్పకూడదు, ఆ మనిషి ఈ ఊళ్ళోనే కనబడ్డది. అందరాని పండుకు ఆశించడం ఎందుకు అని మనసు మళ్లించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. కానీ మనసు లొంగకుండా ఉంది. భగవంతుడు ఏం చేస్తాడో. నా మనసుతో ఏమంటున్నానంటే, ఓ వెర్రి మనసా, నీవు వలసిన చిన్నది ఆణిముత్యమే కానీ ఇన్నాళ్ళుగా పెళ్లి మానేసి ఇప్పుడు పెళ్ళాడదాం పెళ్ళాడదాం అని ఎందుకు సందడి చేస్తావు? సంసార సాగరం దుఃఖం తస్మా జాగ్రత్త జాగ్రత్త అన్నాడు. సంసార సాగరంలో పడిపోతే మరి లోకోపకారానికి అవకాశం ఉండదు అని బోధపరుస్తూ వచ్చాను. సంసారంలో పడిపోతే మరి లోకోపకారానికి ఎంత మాత్రం అవకాశం ఉండదు వదిన. చూసారా వదిన, మాట వరుసకి మనం పెళ్ళాడదాం అనుకుందాం, పెళ్ళాడదాం అనుకుందాం, పెళ్ళాడితే సంసారానికి డబ్బు సంపాదించాలా? ఇదివరకల్లా అయితే బ్రహ్మచర్యం ఆచరించాను కనుక సత్రా భోజనం మఠానిద్ర సరిపోయేది. కానీ మాట వరుసకి మిమ్మల్ని పెళ్ళాడిన తర్వాత అలా కుదరదే. మనం కానీ మామగారి మూర్ఖానికి లక్ష్య పెట్టక ఎవరికీ చెప్పకుండా రామవరం వెళ్ళి శాస్త్రోక్తంగా పెళ్ళాడేస్తే విడో మ్యారేజ్ సభవారు మాత్రం ప్రస్తుతానికి నెలకి నూరు రూపాయలు చొప్పున ఇస్తారు. ఆ తర్వాత నాలుగైదు నెలలు పోయిన తర్వాత హైదరాబాద్లోనో బరోడాలోనో ఒక వెయ్యి రూపాయల ఉద్యోగం అతి సులభంగా సంపాదించుకుంటాను. హైదరాబాద్ నైజాం గారు నెల రోజుల క్రితం ఒక పెద్ద ఉద్యోగం ఇస్తా ఉన్నారు. నేను ఒకటి దగ్గర నౌకరీ చేస్తానా అని విర్రవీగి ఆ ఉద్యోగం తోసిపుచ్చాను. మీరు పెళ్లి చేసుకో అని సలహా ఇస్తారని అప్పుడే ఎరిగి ఉంటే ఆ ఉద్యోగం మించిపోనీయకపోదును.
మీరు ఉద్యోగం చెయ్యరన్నాడే తమ్ముడు.
అవును, ఇదివరకల్లా బ్రహ్మచర్యం ఆచరిస్తున్నాను కాబట్టి లోకోపకారం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి పెళ్లి చేసుకోకూడదు అని కంకణం కట్టుకున్నాను. కానీ ఇప్పుడు నా అదృష్టం వల్ల బంగారు బొమ్మే లభిస్తే తప్పక పెళ్ళాడక తీరదు కదా. లోకం అంతటి విలువ వెండి అనుకోండి. లోకం వెండి అయితే మీలాంటి కుందనపు బొమ్మ పద్దెనిమిదవ వన్న బంగారం. అవునంటారా కాదా? బంగారం విలువ ఎక్కువ, వెండి విలువ ఎక్కువ?
బంగారమే ఎక్కువ.
మీలాంటి బంగారు బొమ్మే లభించినప్పుడు లోకం గీకం అవతల పెట్టేసి పెళ్ళాడక తీరదు కదా. మాట వరుసకి మిమ్మల్ని పెళ్ళాడితే పెళ్ళాడితే సంసారం సుఖంగా జరుపుకోవడానికి లావుగా డబ్బు సంపాదించాలా? ఉద్యోగం చేస్తేనే కానీ డబ్బు లావుగా రాదే, ఏమంటారు?
అవును
అట్టే డబ్బు ఎందుకని ఒకవేళ అడుగుతారు, చెబుతాను వినండి. సంసారానికి ఇల్లంటూ ఒకటి ఉండాలిగా, అక్కర్లేదా?
అవును.
నాకు మేడలు ఉంటేనే కానీ కుదరదు. ఇలాంటి చిన్న ఇళ్లలో నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. ఆ మేడ చుట్టూ తోట ఉండాలి. అరటి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు, చొప్పన్న వృక్షాలు వేస్తాం. మన వెంకటేశం కోతిలాగా ఆ చెట్ల పళ్ళన్నీ తింటూ ఎల్లప్పుడూ ఆ చెట్ల మీదే ఉంటాడు.
ఆ చెట్లు పళ్ళన్నీ నేనే కోస్తాను.
ఆ నువ్వంతటి వాడివి కావనా? అలా ఇల్లు వాకిలి దొడ్డి పెరడు ఏర్పరచుకునేటప్పటికీ మనకి చిన్న పిల్లలు పుడతారు. వాళ్ళని సంరక్షణ చేసుకోవాలా? వాళ్ళు నేను కుర్చీలో కూర్చుని ఉండగా నాన్న ఇది కావాలి, నాన్న ఇది కావాలి అని చెయ్యి పట్టుకు లాగుతారు. మీరు వీర పువ్వులాగా ఒంటి నిండా సరుకు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని మహాలక్ష్మిలాగా ఇంట్లో పెత్తనం చేస్తూ ఉంటే ఒక పిల్ల ఇటువైపు మెడ కాగలించుకొని, ఇంకొక పిల్ల అటువైపు మెడ కాగలించుకొని అమ్మా ఇది కావాలి, అమ్మా అది కావాలి అంటూ ఉంటారు. వాళ్ళకి సరుకు జపరా చేయించాలి, జరీ దుస్తులు కుట్టించాలి, గిరీశం గారి పిల్లల్ని తీసుకురా అని ఒకనాడు నవాబు గారి పిలుపు అవుతుంది. మన పిల్లల్ని వెంకటేశంలాగా కాయిగావంచ తెల్ల చొక్కాయితో పంపించడానికి వల్లలేదు కదా. వాళ్ళకి చదువు సంధ్య చెప్పించాలి, బళ్ళు గిళ్ళు కొనాలి, ప్రయోజకుల్ని చెయ్యాలి. ఇదంతా సంసార తాపత్రయం కాదా? మరి ఇందులో పడిపోతే లోకోపకారానికి అవకాశం ఉంటుందా? చెప్పడం మర్చిపోయాను. అప్పుడు వెంకటేశం మన దగ్గరే ఉండి చదువుకుంటాడు.
అలా అయితే మరి నాన్నకి ఖర్చు ఉండదు, అమ్మా నాన్న వాడి చదువు కోసం దెబ్బలాడరు.
నేను వద్దన్నానా?
నాకు చిన్న గుర్ర బండి కొనాలి.
మళ్ళీ నీకు వేరే బండి ఎందుకు? మా పిల్లల బండిలోనే ముందు కానీ వాళ్ళు కింద పడిపోకుండా అల్లరి చేయకుండా చూసుకుంటూ ఉంది. కానీ
మా అక్కయ్యని పెళ్ళాడేస్తారా ఏంటి?
మాట వరుసకంటూ ఉంటే మతిపోయినట్టు మాట్లాడతావేమిటి?
అంతే కదా.
అంతే కదంటే అంతకంటే అదృష్టం నాకు పట్టడం ఎలాగా? ఆ మాట మీరన్నా నేనన్నా మీ వాళ్ళు నన్ను తన్ని బయటికి తగిలేస్తారు. అదే వెంకటేశం గాని అన్నట్టు ఆయన పెయ్య కట్టుతాడు, ఉన్నే ఉంది.
ఓ నాయన గప్చుప్, నేనా ఊరు చెప్పను.
మా నేస్తం రాంబొట్లు గారి అచ్చమ్మ మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్ళాడతానంది.
పెళ్ళాడటమే వస్తే అచ్చమ్మని పిచ్చమ్మనినా పెళ్ళాడతాను. ఎప్పటికైనా ఒకరితో నాకు పని లేదు, నా బతుకు సుఖం నేను చూసుకుంటాను అని మీలాంటి దివ్య సుందర విగ్రహం గుణవంతురాలు నన్ను కనికరించి, ఏవండి గిరీశం గారు నన్ను పెళ్లి చేసుకోండి అంటే పెళ్లి చేసుకుంటాను, కానీ అచ్చమ్మల్ని పిచ్చమ్మల్ని మెడ కట్టుకొని ఉత్తమమైన బ్రహ్మచర్యాన్ని లోకోపకారాన్ని మానుకుంటాను అనుకున్నారా ఏమిటి?
మంచి పండు పడిపోయింది అందుకోండి.
ఏమి ఛాయ వదినా, మీ వంటి ఛాయన ఉంది ఈ పండు. తినండి.
బిందెలో పడేయండి. తమ్ముడు దిగొచ్చి బిందెత్తు.
ఓ వాడక్కర్లేదు, నేను ఎత్తుతాను. ఏమి వయ్యారం శిష్యా, రెండు పళ్ళు రాల్చు.
నాన్న వచ్చినాడంటే ఏమిటి సాధనం?
నువ్వు ఆకులు దట్టంగా ఉన్న వైపు తాగో, నేను యాతాం తోటం ఆరంభిస్తాను.
ఏమండి గిరీశం గారు, నీరు తోడుతున్నారా? అసిరిగాడు తోడుతాడే. ఇంగ్లీష్ చదువుకున్నవాళ్ళు మీకు ఎందుకా శ్రమ?
పని వంటి వస్తువు లోకంలో లేదండి. ఊరికినే కూర్చుంటే నాకు ఊసిపోదు. మొక్కలకా మంచిది, నాకా కసరత్తు. గవర్నరు తోటలో గుప్పు తవ్వుతూ ఉంటాడండి. సేవరాణి వారు బీదలకి సాదలకి పంచడానికి బట్టలు కుడుతూ ఉంటారండి. ఇంగ్లీష్ వాడు సోమరితనాన్ని ఒప్పడండి. వాళ్ళలో పెద్ద కవీశ్వరుడైన షేక్స్పియర్ ఏమన్నాడు? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నాడు. అనగా కలెక్టరు గొప్పవాడు కాదు, జడ్జి గొప్పవాడు కాదు, కాయక్లేశపడి కష్టపడి పనిచేసే మనిషే గొప్పవాడు అన్నాడు. అంచేతనే గొప్ప గొప్ప దొరలంతా ఇలా తోటమాలి పని చేస్తూ మెప్పు పొందుతూ ఉంటారు. వాళ్ళలో చెట్లు చేమలు ఎక్కడం అనేది ఒక గొప్ప ఎడ్యుకేషన్. లాభం లేని పనేది దొర చేయడండి మామగారు. దొర ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తూ ఉండగా దారిలో దాహం వేస్తుంది. చెట్లకి పళ్ళు ఉంటాయి. చెట్లు ఎక్కడం చేత కాకపోతే దొర దాహంతో చచ్చిపోవాల్సిందే కదా. అడవిలో కమాన్ వెళ్తూ ఉండగా పెద్ద పులి అడ్డొస్తుంది. దొరకి చెట్టు ఎక్కడం చేత అయితే చపాలన చెట్టెక్కి ప్రాణాలు కాపాడుకుంటాడు. అంచేతనే ఇంగ్లీష్ వాళ్ళు చదువుతో పాటు చెట్లు చేమలు ఎక్కడం కూడా నేర్పుతారు.
దొరల తరిపేదంతా అదో చిత్రం. ఆ వెంకడు రాచుకుంటున్నాడా చదువుకుంటున్నాడా అండి?
ఇంతసేపు చదువు చెప్పి చెట్లు చేమలు ఎక్కి ఆడుకో అని తోలేశానండి.
మీకేం మర్చిపోయిందా ఏంటి? కాలు చెయ్యి విరుచుకుంటే?
రేపు పొద్దున మన వాడికి గుణుపురి తహసీల్దారి అయ్యి ఏజెన్సీ కమానికి వెళ్తూ ఉండగా దారిలో పెద్ద పులి అడ్డొస్తే కాళ్ళు వణికి భయపడి చతికిలు పడిపోవాలన్నా మీ అభిప్రాయం ఏమిటి?
అయితే మనవాడికి తహసీల్దారి అవుతుందా అండి?
ఎందుకు కాకూడదు? మనవాడు గుర్రాలు ఎక్కడం చెట్లు ఎక్కడం నేర్చుకోకపోతే నాయన నువ్వు తహసీల్దారికి పనికిరావు, కమాన్లకి పనికిరావు, డస్క్ దగ్గర కూర్చొని గుమస్తా ఉద్యోగం చేసుకో, తహసీల్దారి గీసిల్దారి తలపెట్టకు అని దొర అంటాడు.
అసైతే చిన్న చెట్లు ఎక్కించండి కానీ పెద్ద చెట్లు అప్పుడే ఎక్కనీకండి.
అంచేతనే జామి చెట్టు ఎక్క ఆడుకో అని చెప్పానండి. చూసారా,
ఊరి కోతి వెధవా.
అదిగో తిడుతున్నారు. మీకు ఇంగ్లీష్ చదువు కావాలంటే వాళ్ళ తర్ఫీదు కూడా తప్పనిసరి.
మరిచిపోయి తిట్టాను,
మీరు అలా తిడితే భయపడి కాలు జారి కింద పడిపోతాడు. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, ఇంగ్లీష్ చదువు మాన్పించి వేదంలో చేర్పించండి.
మరిచిపోయి తిట్టాను. ఈ ఇంగ్లీష్ వాళ్ళంతా అదో వెర్రిబొర్రి.
మీ వంటి ప్రాజ్ఞులు అలా అనడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ నడవడిక బాగుండడం చేతనే భగవంతుడు వాళ్ళకి ఇంత రాజ్యైశ్వర్యం ఇచ్చాడు. మన పుస్తకాల్లోని మర్మం మనం బూజెక్కించాం, వాళ్ళు ఆ మర్మాన్ని దొంగతనంగా తీసుకుపోయి శాస్త్రాల్లో చెప్పినట్టు ఆచరించి మన రాజ్యాన్ని లాక్కున్నారు. అన్నీ ఎరిగిన వారు కదా, ఒక మాటకు జవాబు చెప్పండి. పూర్వకాలంలో గురువులు ఏం చేసేవారు, శిష్యులు ఏం చేసేవారు? గురువుల దగ్గర అడవికెళ్ళి చెట్లెక్కి సమిధలు తెచ్చేవారు, రండికి మొండికి ఓర్చారు. కానీ ఇప్పుడు ప్రాజ్ఞులైన మీరేమంటున్నారు? నా కొడుకు ఇంటి నుంచి బయటికి వస్తే కందిపోతాడు, జామి చెట్టు ఎక్కితే కాళ్ళు విరుచుకుంటాడు అని బాధపడుతున్నారు. మీ శిష్యులు బ్రహ్మాండమైన మర్రి చెట్టు కొనకెక్కి ఆకులు కోసి తెస్తున్నారు కారా. మన పుస్తకాల్లోని మర్మం మనం మర్చిపోయినాం. ఆ మర్మం వాళ్ళు గుర్తెరిగి ప్రయోజకులైనారు.
ఆహా, మీకు చాలా తెలుసును. ఈ ఇంగ్లీష్ వాళ్ళు చేసే విద్యలన్నీ మన గ్రంథాల్లోంచి ఎత్తుకెళ్ళినవే. ఈ రైళ్ళు గీళ్ళు యావత్తు మన వేదంలో ఉన్నాయి షా. మీది మా పరిశీలనైన బుద్ధి. మన కేసు గెలవడానికి మీరు రాసిన సభలు మా బాగా ఉన్నాయి.
ఇంకా బాగుండనండి. కొన్ని కాగితాలు మీరే పారవేశారో లేక మీ వకీలు దాచేశాడో నాకు బోధపడకుండా ఉంది.
నేను పారైనానండి. ఇంగ్లీష్ తెలియకపోవడం నాకు చాలా చిక్కొచ్చిందండి.
నీకే ఇంగ్లీష్ వస్తే భాష్యం అయ్యంగార్లా అయిపోరా. ఈ మడి తడిపేసి మిగతా కాగితాలు యావత్తుకు ఒక జాబితా రాస్తాను, మీరు దయచేయండి.
మీరు సంసార పరిపాట్లు ఏం శ్రద్ధగా చేసుకుంటారు. మా వాడికి మీలా ప్రయోజకత్వం అబ్బితే నాకు కూడా అవసరం ఉన్నది. ఆ దిగేటప్పుడు నెమ్మదిగా సాయం చేసి మరీ దింపండి, కీడించి బేలించమన్నారు. వస్తా.
నాన్న వెళ్ళిపోయాడు,
నిమ్మళంగా దిగు.
బ్రతికించారు.
ఆగాగు, ఆ పళ్ళు ఇలా పట్రా.
పళ్ళన్నీ దొబ్బుతారా ఏమిటి?
అన్యాయం పాపనాశనం అన్నారు. ఒక్క అన్యాయంతో పాపాలన్నీ తుడిచికట్టుకుపోతాయి. అన్ని పళ్ళు నువ్వు మాత్రం తింటావా? అట్టే పళ్ళు తింటే కడుపు నొప్పి, స్టమక్ ఏక్ వస్తుంది. కడుపు నొప్పి వస్తే మీ అమ్మ నీ నోరు పగలు తీసి సోలడు ఆవదం వసకుండా నువ్వు గొంతుకులో కుక్కుతుంది.
నేను ఆముదం తాగను.
అలా అయితే అట్టే పళ్ళు తినకు.
పెద్ద పళ్ళన్నీ దొబ్బుతారా ఏమిటి?
పెద్దవాళ్ళకి పెద్ద పళ్ళు, చిన్నవాళ్ళకి చిన్న పళ్ళు. ఎంతసేపు చెట్టెక్కి చిలకలా కొరికావు చాలదా? My dear brother in law, ఇక నీ ఇష్టం వచ్చినప్పుడల్లా చెట్లు చేమలు ఎక్కు. ఇంగ్లీష్ వాడు న్యాచురల్ స్టడీ చేయమన్నాడు. ఈసారి జామ చెట్టు ఎక్కినప్పుడు మాత్రం పండు, పరుపుకాయ, పచ్చికాయ వీటిలో భేదం బాగా స్టడీ చేసి పళ్ళను మాత్రమే కోయి. అందులో నాలుగు నాకు గురుదక్షిణ కింద, లేకుంటే కడుపు ఉబ్బుతుంది. అర్థమైందా? నువ్వు ఒక మాట చెట్టెక్కితే వల వేసి చూసినా మరి పరుపు కాయ కనబడదు. ఏరకు మీ కసుకాయలు అన్నాడు. రనవే, పాచిక పారేటట్టే కనబడుతుంది. హా, ఏమి సొగసు.
నదమా పుక్కిలి జాంబూ నదమా మైచాయ కోక నదమా పదమా పదమా జడ నడుము వియత్ పదమా నూగారు గూఢ పదమా చెలికిన్.